Hi viewers, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో డీపీటీ డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా ఈ ఒక్కరోజు ఈ ఆసరా, చేయూత, ఆసరా పెన్షన్లు కదా ఆల్రెడీ ఇచ్చినారనుకుంటా, చేయూత, ఈబీసీ నేస్తం, లా నేస్తం, విద్యా దీవెన, వసతి దీవెన, ఈ పంట నష్ట పరిహారం, లైక్ వీటన్ని తాలూకు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతా ఉన్నాయి. నిన్న హైకోర్టులో విచారణ జరిగి ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ తరఫు, వైసీపీ సానుభూతి తరఫు తరఫున విచారణ జరుగున్నాయి. దాని ఫైనల్లీ ఇన్నాళ్ళు ఇన్నాళ్ళు మీరు డబ్బులు ఇస్తూనే ఉన్నారు కదా, ప్రభుత్వం సైడ్ నుంచి జనాలకు అందుతూనే ఉన్నాయి కదా, కొత్తగా ఇప్పుడు ఆ పథకాలు ప్రవేశపెట్టినవి కాదు కదా, సో ఇప్పుడేదో వాళ్ళు మభ్యపెట్టినట్టు అవ్వదు కదా, కాబట్టి ఏం కాదు ఇవ్వండి. దాన్ని ఎన్నికల కమిషన్ చెప్పింది. ఈరోజు ఆల్రెడీ ప్రభుత్వం కూడా అడిగింది, మీరు జనవరి ఒకటి నుంచి మార్చి పదహారు వరకు, అంటే ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చేంత వరకు మీరు మధ్య మధ్యలో బట్టలు నొక్కుతూ ఉండి, బట్టలు నొక్కడం అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ అన్నప్పుడు ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల మధ్య వెళ్ళిపోవాలి. మూడు నెలల పాటు మీరు వాళ్ళని అలాగే ఎందుకు ఉంచారు? బట్టలు నొక్కే డబ్బులు వేసామని చెప్పిన వాళ్ళు డబ్బులు వేయకుండా మూడు నెలల పాటు ఎలా ఉంచారు? ఇప్పుడు డబ్బులు ఎలా వేస్తున్నారు? అసలు ఏం జరుగుతుంది? మాకు ఆన్సర్ ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. ఆల్రెడీ హైకోర్టు వచ్చేసి ఈ ఒక్కరో ఛాన్స్ ఇస్తాం, మీరు డబ్బులు పంపించుకోండి అని చెప్పేసి అన్నారు. నాకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఈ టీడీపీలకు పసుపు కుంకుమ ఉందే, అప్పుడు కూడా నేను తప్పు పెట్టాను. ఎన్నికల ముందు ఏంటి ఈ రకంగా డబ్బు పంచడం కరెక్ట్ కదా, ఇది ఓ రకంగా డబ్బులు ఇచ్చి మాకు ఓట్లేండి అనటమే, బట్ జనాలు అయితే ఆ రకంగా డబ్బులు ఇచ్చిన ఓట్లేసే రకాలైతే కాదులే, అసలు ఏం జరిగింది ఏంటో చూసుకునేస్తారు అని అనుకున్నా, అందుకే ఓపెన్గా అన్నా. బట్ జనాలు జగన్మోహన్ రెడ్డిని గట్టిగా నమ్మారు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని వస్తాడు, మెగా డిఎస్ అంటున్నాడు, జాబ్ క్యాలెండర్ అంటున్నాడు, పోలవరం కంప్లీట్ చేస్తాడు, రాజుని వాషింగ్టన్ డీసీ చేస్తా అంటున్నాడు, ఛార్జీలు తగ్గిస్తా అంటున్నాడు చెప్పేసి అంతా నమ్మారు, ఓట్లేశారు, ముంచేశాడు అంతే. ఇప్పుడు ఆనాడు పసుపు కుంకుమ ఎలాగైతే వాళ్ళకి ప్లస్ కాకపోగా నెగిటివ్గా మారిందో, ఇప్పుడు జనాలకి ఆల్రెడీ నేను వీడియో కూడా ఇచ్చున్నా, ఇప్పుడు జనాలకి ఈ మూడు నెలల బట్టి నాలుగు నెలల బట్టి డబ్బులు ఇవ్వకుండా ఉంచి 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 బట్టలు నొక్కే డబ్బులు వచ్చినాయి, బట్టలు నొక్కే డబ్బులు వచ్చిన అబద్ధాలు చెప్పి ఇప్పుడు ఎన్నిక రెండు రోజులు ముందన్నగా ఇప్పుడు డబ్బులు వేస్తున్నాడంటే ఒరే మనల్ని ఈ డబ్బులతో కొందామని చూస్తున్నాడు రా, ఇటువంటి మనిషికి ఓటేయకూడదు అని మీరు అనుకోవాలి, ఖచ్చితంగా జనాలు అనుకుంటారు. అది నా ఉద్దేశం కూడా. మరి మీ ఉద్దేశం ఏంటి కింద కామెంట్లో తెలియచేయండి. I'm sure ఆనాడు పసుపు కుంకుమ టీడీపీకి ఎలాగైతే బొక్కెట్టిందో, ఈరోజు ఈ డీబీటీ ద్వారా వేల కోట్ల రూపాయలు ఒకే రోజు ట్రాన్స్ఫర్ అవడం అనేది ఏదైతుందో ఇది కూడా వైసీపీకి అలాగే బొక్కెట్టబోతుంది. విధిరాత అంటే ఇదే, నో డౌట్.